నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Telangana ముఖ్యమంత్రి revanthreddy గారు వర్సెస్ హీరో allu arjun గారి మధ్య జరుగుతున్న సన్నివేశాలు చాలా రసవత్తరంగా జరుగు రసవత్తరంగా ఉన్నాయి. అసలు ఏం జరిగిందో మనకందరికీ తెలుసు. పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో ప్రీమియం షో వేయటం వల్ల ఆ సినిమాను చూడటానికి వెళ్ళినటువంటి సందర్భంలో allu arjun గారు ఆ సినిమాను చూడటానికి థియేటర్కి వెళ్ళే సందర్భంలో ఆయన అభి హీరో కాబట్టి అభిమానులంతా వేలాదిగా తరలి వచ్చారు. అదే సందర్భంలో ఒక అమ్మాయి తన బాబుతో తొక్కిసలాటకు గురై మరణించింది. ఆ బాబు కూడా తొక్కిసలాటకు గురై హాస్పిటల్లో కోమాలో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. అది చాలా దురదృష్టకరము, విచార విచారకరము. ఈ అమ్మాయి ఈ తొక్కిసలాట కారణం allu arjun గారు. ఆ తొక్కిసలాటలో ఆమె అమ్మాయి చనిపోయింది కాబట్టి చనిపోవడం కారణం allu arjun గారు అని ప్రభుత్వం కేసు పెట్టింది. అది కోర్టులో ఫైల్ అయింది. కోర్టు వారు గౌరవ న్యాయస్థానాలు హీరో హీరో allu arjun గారికి బెయిల్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఈరోజు విచారణకి పిలవటం జరిగింది అనుకోండి. ఈ సందర్భంగా అసెంబ్లీలో చర్చకు వచ్చింది. అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకు సమాధానంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే revanthreddy గారు సమాధానం చెప్పారు. అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాలను ఆయన వివరించే ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ప్రకటించారు, ఇంకా భవిష్యత్తులో ఎటువంటి బెనిఫిట్ షోలు ప్రద పర్మిషన్లు ఉండవు, సినిమాలకు టిక్కెట్లు రేట్లు పెంచుకునే అవకాశం కూడా ఉండదని ప్రకటించారు. తర్వాత మళ్ళీ allu arjun గారు మీడియా సమావేశం పెట్టి తన మీద అసత్య ప్రచారం జరుగుతుందని, అసలు జరిగిన సన్నివేశము, జరిగిన విషయాలను వివరించే ప్రయత్నం చేశారు. మరి ముఖ్యమంత్రి revanthreddy గారు చెప్పింది కరెక్టా, allu arjun గారు చెప్పింది కరెక్టా అనేది వారిద్దరికే తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ వరకు తెలుసు వాస్తవం. అవన్నీ గౌరవ న్యాయస్థానాలు చూసుకుంటాయి. ఎవరిది కరెక్ట్ అనేది మనం కామెంట్ చేయడం మంచిది కాదు. అయితే ప్రభుత్వమే ముందుకొచ్చి ఎవరు కూడా ఆవేశ ఆవేశాలకు ప్రిస్టేజ్కి పోకుండా ఆ ఆ విషయాన్ని సామరస్యంగానే పరిష్కరించుకోవాలని పరిష్కారం లభిస్తుందని ఆశిద్దాం. అయితే ఇక్కడ ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ప్రకటించినటువంటి ప్రకటన చాలా ఆసక్తికరాన్ని ఆసక్తికరమైనటువంటి ప్రకటన అది. అదే ప్రకటన జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినప్పుడు సినిమా రంగం అంతా గోల గోల చేసింది. అప్పుడు ఈ నటసింహాలన్నీ మీడియా ముందుకు వచ్చి గర్జించినాయి, గాండ్రించినాయి. సినిమా రంగాన్ని భ్రష్టు పట్టిస్తున్న జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, సినిమా రంగాన్ని నాశనం చేసేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జగన్మోహన్ రెడ్డి సినిమా రంగ సినిమా రంగ కొంత ఒక హీరో మీద ఉన్నటువంటి కోపాన్ని మొత్తం సినిమా వ్యవస్థని నాశనం చేసేస్తున్నాడని గర్జించారు, గాండ్రించారు, గోల గోల చేశారు. ఏ టీవీ పెట్టినా, ఏ చా ఏ పేపర్ చూసినా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. ఆయన రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. అది ఎంటర్టైన్మెంట్ కాబట్టి వినోదాత్మకమైనటువంటి పరిశ్రమ, వినోదం అనేది ప్రజలకు అందుబాటులో ఉండాలి. అంతంత రేట్లు పెంచుకుని మీ ఇష్టారాజ్యంగా రేట్లు పెంచుకుని సినిమాలను ప్రదర్శించడం కుదరదు ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. తక్కువ రేట్లు పెట్టారు. ప్రజలు నిజంగా హర్షించాలి. అప్పుడు ప్రజల నుంచి సపోర్ట్ రావాలి జగన్మోహన్ రెడ్డి గారు, కానీ రాలేదు. కానీ సినిమా రంగ పెద్దలు, హీరోలంతా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేశారు. ఒక అప్కమింగ్ హీరో అయితే ఏమన్నాడు, కిరాణా కొట్టు పెట్టుకుని చిల్లర ఏరుకోవాలన్నాడు. మరి ఆ ఆ హీరో ఏమైపోయాడు ఇప్పుడు? చిల్లర కొట్టు పెట్టుకుంటున్నాడా లేదా ఫుట్పాత్ బిజినెస్ చేసుకుంటున్నాడా? అతనే ఇప్పుడు ఇప్పుడు మరి ఆయన కామెంట్ చేయాలి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రకటించిన వెంటనే ఈ నటసింహాలన్నీ ఎండి తెర మీద సింహాల్లాగా నటన చేసేటువంటి హీరోలంతా, పెద్ద పెద్ద హీరోలు, ఐకాన్ హీరోలంతా, వరల్డ్ రికార్డు సృష్టించే హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు, బయ్యర్స్ వీళ్ళందరూ ఏమైపోయారు ఇప్పుడు? వీరి నోర్లన్నీ మూసుకుపోయినాయా? మాట నోటి మాట రావటం లేదా? లేదా ముఖ్యమంత్రి revanthreddy గారు చూసి భయపడుతున్నారా? మీరు చేస్తున్నది తప్పు అని తెలుసుకున్నారా? ఇప్పుడు మీరు తప్పు తెలుసుకున్నారా? ఏది కరెక్ట్ ఇప్పుడు? నిజంగా ముఖ్యమంత్రి revanthreddy గారిని అభినందించాల్సిందే ఈ విషయంలో. బెనిఫిట్ షోలు ప్రదర్శించడానికి వీలు లేదు, రెగ్యులర్ షోలు మాత్రమే వేయాలి. ఏ ఏ టికెట్ సినిమా హాల్కి ఏ టికెట్ల రేట్లు అయితే ఉన్నాయో ఆ రేట్లు మాత్రమే పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా, కొత్త సినిమాలు వచ్చినా, రిలీజ్ ఎంత హీరోలు చేసినా, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసినా, వేల కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీసినా సరే మీరు ఉండాల్సిన రేటు సామాన్యమైనటువంటి మానవుడికి అందుబాటులో ఉండాల్సినదే. ఆ ఇప్పటి వరకు ఏ రేట్లు ఉన్నాయో ఆ రోజున కూడా అదే రేట్లను ఉండాలి. ముఖ్యమంత్రి revanthreddy గారు తీసుకున్న నిర్ణయాన్ని నిజంగా అభినందించాలి, సినిమా అభిమానులంతా అభినందించాలి. ఈ విషయంలో మాత్రం కరెక్టే. allu arjun గారి విషయంలో ఆయన మాట్లాడింది, ఆయన తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదని మనం పక్కన పెడదాం. ఇప్పుడు బెనిఫిట్ షోల గురించి, సినిమా టికెట్ల గురించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ప్రకటించినటువంటి ప్రకటన అక్షర సత్యం. అదే ఇంప్లిమెంట్ చేయాలి, అదే మాట మీద నిలబడాలి. తెలంగాణ ప్రభుత్వం మాట మీద నిలబడి ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ నటసింహాలు ఏం చేస్తున్నాయి, ఈ నిర్మాతలు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద నాయకులంతా ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఈ టీవీ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద గోల గోల చేసిన టీవీలు ఏమైపోయినాయి, పేపర్లు ఏమైపోయినాయి? ఒక్క మాట కూడా రాయటం లేదే, ఒక కామెంట్ కూడా చేయటం లేదే. నటసింహాలు ముసలి అయిపోయినాయా? మాట రావట్లేదా? కూరలు పీకేశారా? మీ పౌరుషం, రోషం, ధైర్యం ఏమైపోయింది? అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే దాడి చేసేయటానికి రెడీగా ఉంటారు. మరి revanthreddy గారిని చూస్తే మీకేమవుతుంది? గజ గజ గజగా వణుకుతున్నట్టున్నారు.
మరి ఏం చేస్తారు ఇప్పుడు? మరి సినిమా రంగం నుంచి వచ్చినటువంటి పెద్ద పెద్ద నాయకుడు అనుకుంటున్నారు కదా, సినిమా రంగాన్ని పో రక్షించేటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు, మీరు మీ పౌరుషం ఏమైపోయింది? మీ ధైర్యం ఏమైపోయింది? ఇప్పుడు ఎందుకు కామెంట్ చేయట్లేదు? మీ మీ సినిమా రంగానికి మీరు ఏ రంగా నుంచి అయితే వచ్చి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారో, ప్రజల నుంచి ఎన్నుకున్నా ఎన్నుకోబడి ముఖ్యమంత్రిగా డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యారు, ఆ సినిమా రంగానికి ఇప్పుడు ఆపద వచ్చింది, కష్టం వచ్చింది. ఆ ఆపదని, ఆ కష్టాన్ని మీరు ఎలా సమర్థిస్తారు, ఎలా రక్షిస్తారు? మీరు కామెంట్ చేయండి, స్పందించండి. ఇప్పుడు మీకు మీకు కూడా ధైర్యం లేదా? మీరు కూడా గజగజ వణుకుతున్నారా? చెప్పాలి మీరే. మరి సంక్రాంతికి ఇప్పుడు పెద్ద సినిమాలు వస్తున్నాయి కదా, నందమూరి balakrishna గారు సినిమా వస్తుంది, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు కుమారుడు ramcharan గారి సినిమా వస్తుంది, ఇది గేమ్ చేంజర్ అనుకుంటా. అలాగే venkatesh గారు, విక్టరీ venkatesh venkatesh గారి సినిమా కూడా వస్తుంది సంక్రాంతికి. సంక్రాంతికి సినిమా పండగ, సినిమా రంగానికి పెద్ద పండగ అంటే సంక్రాంతి. ఈ సంక్రాంతి సందర్భంగా ఇన్ని పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు బెనిఫిట్ షోలు లేకపోతే, సినిమా టికెట్లు పెంచకపోతే మరి నిర్మాతలు ఏమైపోతారు, బయ్యర్స్ ఏమైపోతారు, సినిమా రంగం ఏమైపోతుంది? సినిమా రంగాన్ని మరి మూసేస్తారా? లేదా మీ అభిమాన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు నారా chandrababu నాయుడు గారు, ఇక్కడ అంతా మూసేసుకుని తట్టాబుట్టా సర్దేసుకుని అమరావతికి వెళ్ళి అక్కడ స్టూడియోలు పెట్టుకుని అక్కడ సినిమాలు షూటింగ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ చేసుకుంటారా? తొందరగా నిర్ణయం తీసుకుని ప్రకటించండి మీరు కూడా. chandrababu నాయుడు గారు స్పందించాల్సింది, మీకు తెలంగాణలో ప్రీమియం బెనిఫిట్స్ వేసుకోవడానికి మీకు పర్మిషన్ లేకపోయినా, మీ సినిమాలకు టిక్కెట్ల రేట్లు పెంచుకోవడానికి అవకాశం లేకపోయినా మిమ్మల్ని ఆదుకోవడానికి మేమున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ప్రకటించి మీ అందరినీ ఆదుకుంటారని ఆశిస్తున్నారు సినిమా రంగం. అక్కడ నుంచి కూడా ఏమి స్పందన రావటం లేదు. మరి సినిమా రంగాన్ని ఎవరు ఆదుకుంటారు, ఎవరు రక్షిస్తారు? ఇప్పుడు నటసింహాలన్నీ ఏమైపోతాయి ఇప్పుడు చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే తప్పు, వేరే ముఖ్యమంత్రులు ఎవరైనా నాయకులు ప్రకటిస్తే కరెక్టు. ఇది ఇప్పుడున్నటువంటి ట్రెండ్. ఆలోచించుకోండి, ఏది నిజమో, ఏది సత్యమో, ఏది కరెక్టు. డెఫినెట్గా ముఖ్యమంత్రి revanthreddy గారు తీసుకున్న నిర్ణయము, కోమటిరెడ్డి గారు మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీసుకునే నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. బెనిఫిట్స్ ఓలిక వేయకుండా ఉంటేనే మంచిది. సినిమాలు రేట్లు సంక్రాంతి అయినా ఏదైనా ఏ పండగ అయినా సరే, ఏ సినిమా వచ్చినా సరే రేట్లు పెంచకుండా పాత రేట్లకే ప్రదర్శించేటట్టు నిర్ణయం తీసుకుంటే చాలా సంతోషం. సినిమా అభిమానులంతా హర్షిస్తారు, revanthreddy గారిని సపోర్ట్ చేస్తున్నారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu.